భారీ వర్షాలతో వరదల్లో చిక్కుకున్న వారికి సహాయం అందించేందుకు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు.
జలదిగ్బంధంలో చిక్కుకున్న విజయవాడ ప్రజలను అన్ని విధాలా ఆదుకునేందుకు ప్రభుత్వం సర్వశక్తులు ఒడ్డుతున్నట్లు చెప్పారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్నారని, అలాంటి వారిని ఉపేక్షించేదే లేదని సీఎం హెచ్చరించారు. మానవతా దృక్పథంతో కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉందని చెప్పారు.
మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. ఏ విధంగా సహకరిస్తారో మీకే వదిలిపెడుతున్నా. ఫైనాన్షియల్గా ఇస్తారా, లేకుంటే వచ్చి సేవ చేస్తారా? ఇక్కడ విజయవాడలో ఉండే, ఇక్కడ కానీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క వ్యక్తిని కోరుతున్నా, ఇది మనందరి బాధ్యత. సాటి మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పని, మీరు వంట చేసి తీసేపి ఒకసారి క్యారియర్ తీసి పెడతారా, లేకపోతే పరామర్శిస్తారా వాళ్ళని, లేకుంటే నిత్యావసర వస్తువులు ఇస్తారా, లేకుంటే వాళ్ళకి ఏదైనా కష్టాల్లో ఉంటే ఆదుకుంటారా? ఒక కుటుంబం ఒక కుటుంబాన్నో ఒక ఐదు కుటుంబాలను మీ శక్తి మేరకు మీరు చేయగలిగితే అది మనలో ఉండే మానవత్వాన్ని నిరూపించుకున్నట్టు అవుతుంది. ప్రభుత్వం చేస్తాం, కానీ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, సమాజం బాగుంటే మనం కూడా ఉంటాం. అలాంటి స్ఫూర్తికి మీరు నాంది పలకాల్సిందిగా ఈ విజయవాడలో ఉండే వీళ్ళని కూడా కోరుతున్నా.